మార్క్ఫెడ్లో ఎరువుల రవాణా, హ్యాండ్లింగ్, స్టోరేజీకి సంబంధించిన టెండర్ల నిర్వహణపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికారులు ఇష్టారీతిగా నిర్ణయాలు తీసుకుంటున్నారని, మంత్రితో పాటు ఉన్నతాధికారులకు తప్పుడు సమాచారం ఇస్తూ తప్పుదోవ పట్టిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. నోటిఫికేషన్ నుంచి మొదలుకొని చివరి వరకు ప్రతి చోట ఏదో గూడు పుటాని నడుస్తుందనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఈ వ్యవహారంలో మార్క్ఫెడ్లోని ఓ అధికారి అంతా తానే వ్యవహరిస్తున్నారనేదే చర్చ జరుగుతుంది. ఎరువుల టెండర్లో ఏదో గూడు పుటాని జరిగిందనడానికి పేపర్ నోటిఫికేషన్ ఇచ్చిన తీరుపైన మొదటి అనుమానం వ్యక్తమవుతుంది. గడిచిన 10 ఏండ్లుగా ఎరువుల ట్రాన్స్పోర్ట్, హ్యాండ్లింగ్కు సంబంధించి ఏడాది కాలానికి మాత్రమే టెండర్లు పిలుస్తున్నారు. కానీ ఈసారి మాత్రం 2 ఏండ్ల కాలానికి టెండర్లు పిలవడం అనుమానాలకు తావిస్తుంది. ఎరువుల ట్రాన్స్పోర్ట్, హ్యాండ్లింగ్కు సంబంధించిన తొలుత ఏప్రిల్ 5న ఒక పత్రికలో ఇచ్చిన 5వ పేజీలో నోటిఫికేషన్స్లో కేవలం ఒకే సంవత్సరానికి టెండర్లు పిలుస్తున్నట్టు పేర్కొన్నారు. మళ్ళీ ఏప్రిల్ 9న సవరణ నోటిఫికేషన్ జారీ చేసిన మార్క్ఫెడ్ 2025-26, 26-27 టెండర్ల కాలానికి టెండర్లు పిలుస్తున్నట్టు పేర్కొన్నారు. దీని వెనుక ఏం జరిగిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2 ఏండ్ల కాలానికి టెండర్ పిలవాల్సిన అవసరం ఏంటనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. టెండర్ నోటిఫికేషన్ డాక్యుమెంట్ను తయారు చేయడంలో మార్క్ఫెడ్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. గత సంవత్సరం ఇచ్చిన నోటిఫికేషన్ను కాపీ పేస్ట్ చేశారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎంతో ముఖ్యమైన నోటిఫికేషన్ను తప్పుల తడకగా రూపొందించడం విమర్శలకు తావిస్తుంది. అధికారులు చెప్పిన దాని ప్రకారం బిడ్డింగ్ వేసేందుకు స్టోరేజీ, హ్యాండ్లింగ్, ట్రాన్స్పోర్టేషన్లో 3 ఏండ్ల అనుభవం ఉండాలి, లేదా హ్యాండ్లింగ్, ట్రాన్స్పోర్టేషన్లో 5 ఏండ్ల అనుభవం లేదా స్టోరేజీ 5 ఏండ్ల అనుభవం ఉండాలి. కానీ నిబంధనలోని పేరా 3.3.1లో ఉన్న అనుభవం సర్టిఫికేట్లో కాలంలో మాత్రం స్టోరేజీ, హ్యాండ్లింగ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్లో 3 ఏండ్ల అనుభవంతో పాటు హ్యాండ్లింగ్, ట్రాన్స్పోర్టేషన్ లేదా స్టోరేజీ 5 ఏండ్ల అనుభవం ఉండాలని పేర్కొన్నారు. ఇక్కడ రెండు వేరు వేరు నిబంధనలుగా ఒకటొకటి కలిపేసి పేర్కొనడం గమనార్హం. ఇది అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట. కొన్ని చోట్ల 5 ఏండ్లకు పైగా అనుభవం ఉండాలని పేర్కొన్న అధికారులు మరికొన్ని చోట్ల 5 ఏండ్ల అనుభవాన్ని మాత్రమే పేర్కొన్నారు. ఇలాంటి తప్పుల నేపథ్యంలో భవిష్యత్తులో లీగల్ సమస్యలు ఏర్పడితే పరిస్థితి ఏంటనే ప్రశ్న వినిపిస్తుంది. ఇక మరో అంశం, మొత్తం 6 లక్షల టన్నుల నిల్వ సామర్థ్యం గల గోధుమలను బిడ్డర్ అందుబాటులో ఉంచాల్సి ఉంటుంది. అయితే నిబంధనల్లో బిడ్డింగ్ సమయానికి సగం సామర్థ్యం అంటే 3 లక్షల టన్నుల సామర్థ్యాన్ని చూపించాలని, ఆ తర్వాత బిడ్డింగ్ దక్కితేనే నెల రోజుల్లో మిగిలిన 3 లక్షల టన్నుల సామర్థ్యం చూపించాలని పేర్కొన్నారు. ఈ నిబంధన పూర్తి లోపాయిభుష్టంతోనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నెల రోజుల్లో 3 లక్షల టన్నుల సామర్థ్యం గల గోధుమలను కల్పించడం సాధారణ విషయం కాదని, ఇందులో తెరవెనక తతంగం నడుస్తుందని విమర్శలు వినిపిస్తున్నాయి.